అయినను మొదటి నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. గత పాఠంలో ఎఫెసీ సంఘాన్ని గూర్చి నేను చెప్పాను. ఎఫెసీ సంఘాన్ని గూర్చి నేను చెబుతూ ఉన్నప్పుడు ఎఫెసీ సంఘాన్ని గూర్చి ఒక పట్టిక నేను తయారు చేశాను. ఆ పట్టిక మీరు చూచి ఉండి ఉంటారు. గత పాఠంలో ఎఫెసీ సంఘాన్ని గూర్చి నేను చెప్పాను. యేసు ప్రభువారు ఎఫెసీ సంఘాన్ని మెచ్చుకున్నారు. 7 విషయాలు గూర్చి ఆయన మెచ్చుకున్నారు. ఇంతటి గొప్ప ఎఫెసీ సంఘంలో ఒకే ఒక తప్పు కనబడింది. 7 మంచి విషయాలు మంచిదే, కానీ ఒక తప్పు ఎఫెసీ సంఘానికి ఒక మచ్చలా ఉంది కాదు. ఒక వైట్ షర్ట్ వేసుకున్నారు అనుకోండి, బా ఎంత వైట్ షర్ట్ అని అంటాం. కానీ అందు మీద కొద్ది సిరా మరక, ఒక ఇంకు మరక కనబడిన వెంటనే ఈ తెల్లదనం అంతా చూడరండి మనుషులు, ఆ ఇంకు మరకనే చూస్తారు. 7 మంచి విషయాలు ఉన్నాయి ఎఫెసీ సంఘంలో, కానీ ఒక తప్పు ఏమిటి అనగా నీ మొదటి ప్రేమ నీవు వదిలితివి. You lost your first love. ఎఫెసీ సంఘంలో ఎన్నో మంచి కార్యాలు ఉన్నాయి, మంచి సేవ చేసిన సంఘం, మంచి క్రియలు కనబర్చిన సంఘం. కానీ ప్రియులరా, ఆ సంఘంలో ఒక తప్పు ఏమిటి అనగా నీ మొదటి ప్రేమను నువ్వు వదిలితివి. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఈ మాట నీ హృదయానికి గురుచుకున్న వల్ల నీ ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నీవు మారు మనసు పొందిన దినాల్లో ప్రభు పట్ల నీకున్న మొదటి ప్రేమ ఉందా? మారు మనసు పొందిన దినాల్లో ఎన్ని అధ్యాయాలు చదివేవాడివి బైబిల్? ఎన్ని గంటలు ప్రార్థన చేసేవాడివి? దేవుని సేవకులతో కలిసి ఎన్ని గ్రామాలు తిరిగావు? ఈనాడు నువ్వు బైబిల్ చదవగలుగుతున్నావా? అన్ని గంటలు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుని సేవలో నువ్వు పాలు పంపులు పొందగలుగుతున్నావా? కారణం ఏమిటి? ఈ నులివెచ్చనితనానికి కారణం ఏమిటి? You must understand. నువ్వు అర్థం చేసుకోవాలి. You lost your first love. నీకున్న మొదటి ప్రేమ నీవు వదిలివేశావు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మనమందరము కలిసి ప్రభు యొక్క పాదాల మీద పడదాం. ప్రభువా, మొదటి ప్రేమను నేను కోల్పోయాను. ఎందుచేత కోల్పోయావు నాయనా?
ఎందుచేత కోల్పోయావు తమ్ముడు, చెల్లి? ఆలోచిస్తావా? ఎఫెసీ సంఘము మొదటి ప్రేమను కోల్పోవడానికి కారణాలు నేను చెబుతున్నాను. ఏమిటి అనగా, ఎఫెసీయులకు రాసిన పత్రికలోంచి మనం చూసినట్లయితే 4వ అధ్యాయంలో మీరు చూడండి, 30వ వచనం, Don't grieve the Holy Spirit God. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచడం వలన ఆ ప్రభుపై ఉన్న మొదటి ప్రేమను కోల్పోతున్నాము అనే సత్యాన్ని గమనించాలి. దేవుని పరిశుద్ధాత్మను ఏ విధంగా దుఃఖపరుస్తున్నాం? పెద్ద పెద్ద గొప్ప గొప్ప అనుకునే పాపాలు చేసి కాదు, నరహత్యలు చేసి కాదు, దొంగతనాలు చేసి కాదు, పిల్లరా ఏమేమో ఏమేమో పెద్ద పెద్ద నేరాలు అంటాం కదూ, అవి చేసి కాదు. దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఏమిటి అనగా, చిన్న అబద్ధం ఆడి, అనవసరంగా కోపపడి కదూ, ఇటువంటి పాపాలు చేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నాం. చాలామంది అనుకుంటారు ఏమిటనగా, ఇవి చిన్న చిన్న అబద్ధాలే కదూ, పర్వాలేదులే అనుకుంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని దుఃఖపరిచే విషయాలు, తద్వారా ఆయన మీద ఉన్న ప్రేమను పోగొట్టుకుంటున్నామో అనే విషయాన్ని మనం గమనించాలి. టీవీలో మాట్లాడినంత మాత్రం చేత, రేడియోలో మాట్లాడినంత మాత్రం చేత, వేదికల మీద మాట్లాడినంత మాత్రం చేత మీకంటే గొప్పవారు అనుకునవద్దు ప్రియులరా. మాకంటే మీలో చాలామంది గొప్పవారు ఉన్నారనే సత్యాన్ని నేను ఒప్పుకుంటున్నాను. నాకు తెలుసు అండి, నేను మనవి చేస్తూ ఉన్నాను. మొదటి ప్రేమ కోల్పోవడానికి దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఉన్నాం.